నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వరాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, మనం ఇష్టపడే వాళ్ళు మన దగ్గరికి ఒక మూడు గంటల్లో కనుక మనల్ని అర్థం చేసుకొని మన దగ్గరికి రావాలి అని అంటే కనుక శక్తివంతమైన ఒక మెథడ్ అనేది ఉందండి. ఈ మెథడ్ని ఎవరైతే కనుక ఉపయోగిస్తారో వాళ్ళకి ఖచ్చితమైన రిజల్ట్ అనేది కనిపిస్తుంది. అలాగే ఈ మనకి దీనికి సంబంధించిన వీడియోస్ ఎన్నో మనం మన ఛానల్లో తెలియజేసామండి. వాటన్నిటికీ కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది. అందరూ కూడా అక్క నిజంగా మాకు జరిగింది, ఇది అసలు కళ నిజమా అని కూడా అడుగుతూ ఉన్నారండి. అలాంటి శక్తివంతమైన ఒక మెథడ్ని మనం ఈరోజు చూడబోతున్నాం. ఇంకా ఈరోజు వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. సాధారణంగా అండి మనందరము కూడా ఎవరైనా సరే మన దగ్గర నుంచి దూరం అయిపోతే, అంటే వాళ్ళు ఒక ఫ్రెండ్స్ అయి ఉండొచ్చు, లేదంటే కనుక లవర్స్ అయి ఉండొచ్చు, హస్బెండ్ వైఫ్ అయి ఉండొచ్చు, లేదంటే కనుక రిలేషన్స్ అయి ఉండొచ్చు. ఎవరైనా సరే ఎలాంటి ఒక రిలేషన్షిప్ అయినా సరే వాళ్ళ మీద మనం ఎక్కువ నమ్మకాన్నో ప్రేమనో పెట్టుకున్నాం అనుకోండి, వాళ్ళు దూరం అయిపోతే బాధ అనిపిస్తుంది. దూరం అవ్వడం అంటే అసలు మాట్లాడకుండా ఉండటం, మన ఫోన్ని తీయకుండా ఉండటం, లేదంటే కనుక మెసేజ్ చేసినా కూడా రెస్పాన్స్ చేయకపోవడం, బ్లాక్ చేసేయడం వాట్సాప్లో, అసలు వాళ్ళని కాంటాక్ట్ చేయడానికే దారి కనిపించకపోయేసరికి మనం ఎంతో భయపడుతూ ఉంటాం. అసలు ఎంత క్లోజ్గా ఉండేవాళ్ళు ఇప్పుడు చూడు ఇలా చేస్తున్నారే అని చెప్పేసి భయపడుతూ ఉంటాం. అలాంటి వాళ్ళు కనుక మళ్ళీ కూడా మనల్ని అర్థం చేసుకొని, అంటే ఏదైనా ఒక చిన్న మిస్అండర్స్టాండింగ్ వల్ల విడిపోయిన వాళ్ళు ఉంటారండి. అది చాలా ఆర్గ్యుమెంట్ వల్ల ఏమవుతుంది అని అంటే చాలా పెద్ద గొడవ అయిపోయి అసలు నువ్వెవరో నేనెవరో అని అన్నట్టుగా ఉండిపోతారు. కానీ అలాంటి వాళ్ళకి కొంచెం ప్రేమ అనేది ఉంటుందండి. ముందు జరిగిన విషయాలు ఏమీ కూడా మర్చిపోరు. ఈ విశ్వానికి తెలుసు ఎవరితో ఎవరిని ఎవరి దగ్గరికి కలపాలి అనేది. ఇంకా ఈ పరిహారం చేయటానికి అండి ఎదుటి వాళ్ళ పేరు అనేది మనకు తెలిసి ఉండాలి. అంటే వాళ్ళు మనకి తెలిసిన వాళ్ళై ఉండాలి. పేరు మటుకు తెలిస్తే సరిపోదండి. ఇప్పుడు తెలియని వాళ్ళ కోసం వాళ్ళు ఎవరో మనం అంటే ఇష్టం లేకపోయినా సరే మనం మటుకే వాళ్ళని ఇష్టపడుతూ వాళ్ళ కోసం మనం చేయాలి అని అనుకుంటే జరగదండి. మనకి రిలేటెడ్గా ఉండాలి, మనకి వాళ్ళతో సంబంధం ఉండి ఉండాలి, ముందు మనకి వాళ్ళకి కమ్యూనికేషన్ ఉండి ఉండాలి. అలాంటి వాళ్ళు ఎవరైనా సరే విడిపోతే కనుక వాళ్ళని కలపడానికి ఈ విశ్వం కూడా మనకి తోడ్పడుతుందండి. అటువంటి సమయంలో మనం చేయవలసిన ఒక శక్తివంతమైన మెథడ్, సీక్రెట్ మెథడ్ ఏంటి అని అంటే త్రిబుల్ త్రీ అనే ఒక మెథడ్ అండి. మనకందరికీ తెలుసు ఏంజల్ నెంబర్స్ గురించి మనం ఉపయోగిస్తూ ఉన్నట్టుగానే ఈరోజు త్రిబుల్ త్రీ అనే ఒక మెథడ్ని ఉపయోగించి మనం ఈరోజు మనం చేయబోతున్నాము. నిజంగా ఈ విశ్వంతో మనం ఎప్పుడూ కూడా ఒక పాజిటివ్గా ఆలోచిస్తూ ఉండాలండి. వాళ్ళు మళ్ళీ వస్తారు నా దగ్గరికి, మాట్లాడతారు. అబ్బా అసలు వాళ్ళు వస్తారో రారో, అసలు రాళ్లే, ఇంకా మన మన గురించి చాలా వరకు కూడా గొడవ అయిపోయింది కదా, మళ్ళీ అవన్నీ మనసులో పెట్టుకుని ఇంకేం వస్తారులే అన్న ఆలోచన అనేది రానే రాకూడదండి. ఏదైతే పాజిటివ్గా ఆలోచిస్తూ ఉంటామో అది మటుకే జరుగుతుంది. నెగిటివ్గా ఎప్పుడూ కూడా మనం ఆలోచించకూడదు. నెగిటివ్గా ఆలోచించిన మనం ఏది ఆలోచిస్తే అది జరుగుతుంది. నెగిటివ్గా ఆలోచిస్తే నెగిటివ్గానే జరుగుతుంది, పాజిటివ్గా ఆలోచిస్తే పాజిటివ్గానే జరుగుతుంది. కాబట్టి మనం పాజిటివ్గా ఆలోచించడమే మంచిది.
అందువల్ల మనం చేసే ఈరోజు చేసే ఈ టెక్నిక్ ఏంటి అని అంటే త్రిబుల్ త్రీ టెక్నిక్ అండి. ఈ టెక్నిక్ని నిజంగా ఫాలో అయిన వాళ్ళు త్రీ అవర్స్లోనే నాకు మంచి రిజల్ట్ కనిపించింది అక్క, నిజంగా నేను అనుకుంటున్న ఒక వ్యక్తి నాకు ఫోన్ చేశారు, మళ్ళీ నా మాకు కాంటాక్ట్ అయ్యారు అని చెప్పి చాలామంది తెలియజేస్తున్నారు. ఇంకా ఆ టెక్నిక్ ఏంటి అని అంటే అండి, ఈ టెక్నిక్ని త్రీ డేస్ కంపల్సరీగా మనం ఉపయోగించాలండి. త్రీ డేస్ ఉపయోగించాలి అని ఎందుకంటున్నాము అని అంటే ఖచ్చితంగా చాలామందికి త్రీ అవర్స్లోనే మంచి రిజల్ట్ ఉంటుంది. కొంతమందికి వన్ డే అవ్వచ్చు, కొంతమందికి టూ డేస్ అవ్వచ్చు, కొంతమంది త్రీ డేస్ అవ్వచ్చు, మ్యాక్సిమం త్రీ డేస్ అనమాట. మనం ఏం చేయాలి అని అంటే త్రిబుల్ త్రీ అనే ఒక ఏంజల్ నెంబర్ని మనసులో అనుకుంటూ నిజంగా అండి రోజు కూడా త్రీ టైమ్స్ మా మార్నింగ్ మార్నింగు మధ్యాహ్నము నైటు మూడు పూట్లా కూడా, అంటే త్రిబుల్ త్రీ టెక్నిక్ కాబట్టి మనం మూడు అనే సంఖ్యని అంటే ఉదయాన్న మధ్యాహ్నం రాత్రికి కూడా మనం ఎవరి గురించి అయితే ఆలోచిస్తూ ఉన్నామో, ఎవరైతే తిరిగి రావాలని అనుకుంటున్నామో, ఎవరి ఎవరైతే కలిసి మాట్లాడితే బాగుంటుందని అనుకుంటున్నామో వాళ్ళ పేరుని ఉపయోగించి వాళ్ళ పేరుని వాళ్ళ పేరు ఏదైతే అది రాజేషో మహేషో లేదంటే మాధవీనో, లేడీస్ అయితే లేడీస్ పేరు, మీరు ఎవరినైతే రావాలని అనుకుంటున్నా ఇనిషియల్ అంతా కూడా క్లియర్గా ఏం అవసరం లేదు, మీరు పేరు మటుకు రాయాలండి. ముప్పై మూడు సార్లు రాయాలి. ఫస్ట్ స్టార్ట్ చేసేటప్పుడు ఈ విశ్వానికి ధన్యవాదములు అని చెప్పి తెలియజేస్తూ త్రిబుల్ త్రీ అనే సంఖ్యని వేసి మీరు కింద వాళ్ళ పేరుని ముప్పై మూడు సార్లు రాయాలండి. అది కూడా త్రీ టైమ్స్ రాయాలి. త్రీ టైమ్స్ అక్క నేను పొద్దున్న రాశాను, నాకు మధ్యాహ్నం రాశాను, రాత్రి రాశాను, ఇట్లా రాసేసరికి ఒక్క రోజులోనే వన్ డేలోనే నాకు మంచి రిజల్ట్ కనిపించింది అని thirty three times three days రాయాలన్నమాట. అంటే మూడు పూట్లా కూడా రాసుకోవాలి. అక్క నేను ఒక పూట మర్చిపోయాను అని కాకుండా మార్నింగ్ మనం ఏదైతే ఒక టైంలో ఉదయాన్నే లేవగానే ఎప్పుడు కూడా మన మైండ్ అనేది చాలా ఫ్రెష్గా ఉంటుంది. అటువంటి సమయంలో మనకి ఇష్టమైన వాళ్ళు ఈరోజు అబ్బా ఈరోజు నాకు ఫోన్ చేస్తారు, కాల్ చేస్తారు, ఇన్ని రోజుల నుంచి పడిన గొడవలన్నీ కూడా మాసిపోతాయి అన్న ఒక పాజిటివ్ థింకింగ్ అనేది మనసులో పెట్టుకొని థర్టీ త్రీ టైమ్స్ వాళ్ళ పేరును ఉపయోగించి మీరు విశ్వానికి ధన్యవాదములు పేరు రాసిన తర్వాత త్రిబుల్ త్రీ అనే ఒక ఏంజల్ నెంబర్ని ఫస్ట్ ఒక్కసారి వేసుకోండి. ఆ తర్వాత ప్రపంచానికి విశ్వానికి ధన్యవాదములు అని రాసి వాళ్ళ పేరుని థర్టీ త్రీ టైమ్స్ రాయండి. మళ్ళీ మధ్యాహ్నం థర్టీ త్రీ టైమ్స్, మళ్ళీ నైట్ థర్టీ త్రీ టైమ్స్ అలా రాసుకోండి. ఈ త్రిబుల్ త్రీ అనే ఒక టెక్నిక్ అనేది చాలా వరకు కూడా ఎంతోమంది ఉపయోగించి మంచి రిజల్ట్ని పొందారండి. ఈ టెక్నిక్ అనేది ఎవరైనా సరే చేయొచ్చు. ఇంకా నియమ నిబంధనలు కానీ అక్క ఈరోజు నేను చేసుకోవచ్చా, నాన్ వెజ్ తినేసాము, పీరియడ్స్లో ఉన్నామన్న ఆలోచన ఏమీ అవసరం లేదు. ఇంకా రేపు ఉదయం నుంచే స్టార్ట్ చేయండి ఫ్రెండ్స్. నిజంగా మీరే నాకు కమెంట్స్లో తెలియజేస్తారు, నిజమక్క ఇంతకుముందు కూడా మంచి మంచి కమెంట్స్ వచ్చాయండి, నేను అన్నీ కూడా చూస్తూనే ఉన్నాను, నాకు మంచి రిజల్ట్ వచ్చిందక్క అని ఎవరైతే అనుకుంటున్నారో అలాగా మా హస్బెండ్ వైఫ్ మధ్య గొడవలన్నీ కూడా పోయాయక్క, హ్యాపీగా ఉన్నాము అని చెప్పి ఎలా అయితే అంటున్నారో అలాగే అనుకోవాలండి. ఈ వీడియో చూసేటప్పుడు కూడా అలాగే అనుకుంటూ థర్టీ త్రీ టైమ్స్ ఒక రోజుకి మూడు పూట్లా కూడా రాయండి. మీకు ఫస్ట్ డే రాసినప్పుడు కంప్లీట్ అయిపోయి మీకు వాళ్ళు కాల్ చేసేసారు, అన్బ్లాక్ చేశారు, చక్కగా ఫోన్ చేస్తున్నా మాట్లాడుతున్నప్పుడు వన్ డే చేసినా చాలు. అంటే ఎప్పుడైతే మీకు వాళ్ళు కాల్ చేస్తారో అప్పుడు మీరు స్టాప్ చేసేయచ్చు. లేదని అనుకున్న వాళ్ళు త్రీ డేస్ కంటిన్యూస్గా చేసుకోండి. ఇంక ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.